నమస్తే, welcome to N today news.
నా ప్రస్థానం మొదలైంది నా కుటుంబం గురించి కానీ తర్వాత నా రోటరీ ప్రస్థానం గురించి చెప్పాలి. నాకు ముగ్గురు నాన్నలు, ముగ్గురు అమ్మలు. వాళ్ళ అందరికీ నేను ఒక్కనే కుమారుడిని. నా కజిన్ సిస్టర్స్ ముగ్గురు ఉన్నారు. ప్రస్తుతం మా అక్క వన్ ఇయర్ ముందే స్వర్గస్థులయ్యారు. మా సిస్టర్స్ ఇద్దరు కూడా ఈ సభా వేదికలో ఉన్నారు. వారు కూడా నాకు చాలా ఆనందదాయకం. సో ముగ్గురు నాన్నల్ని, ముగ్గురు అమ్మల్ని కూడా నేను అమ్మ నాన్న అని పిలుచుకునేవాడిని. ఇక ఒక్కడినే కాబట్టి చాలా గారాబంగా పెరిగిన వాడిని, అంటే అనుమానమే లేదు. 12th standard వరకు వేటపాలెంలో బండ్లబాపయ్య హై స్కూల్లో అక్కడ స్కూల్లో చదవటం జరిగింది. అప్పుడు 7th form. తర్వాత అంటే చాలామంది ఎస్ఎస్ఎల్సి కోసం వెళ్ళి పక్క వెళ్ళేవాళ్ళు, కానీ 7th form కష్టమని, కానీ నేను కంటిన్యూ చేసి 7th form చదివి తర్వాత ఇంక 7th form తర్వాత అప్పటికే నేను మాకు L5 అప్పటికే ఉంది టొబాకో. సో L5 books చేసి రాసేవాడిని అప్పటికే. నేను మ్యాథమెటిక్స్ స్టూడెంట్ని. మ్యాథమెటిక్స్లో I used to get 100 out of 100. అందుకని ఆ పుస్తకాలు అప్పుడే రాసేవాడిని. L5 books సెంట్లెక్స్ ఉండేది. ఏది నేను చెప్పేది 1969లో. ఇక వ్యాపారానికి చదివి వచ్చిన చదువు సరిపోయింది, నువ్వు ఇక చదువుకోవటం చాలు, చదువు మానేసి వ్యాపారం చూసుకోమని చెప్పి ఇంట్లో చెప్పారు. చదువుచు అన్నారు. ఇంట్లో పారిపోయాను. కలిసి పారిపోయి రాజుపాలెం వచ్చాను. ఇద్దరు మేనమామలు ఉన్నారు అప్పుడు. ఇద్దరు మేనమామల దగ్గరికి వెళ్ళి మీరు కాలేజీలో చేరుస్తారా చేర్చరా, లేకపోతే నేను ఇంటికి వెళ్ళనని చెప్పాను. అది పరిస్థితి. సో వాళ్ళు నా బాధ భరించలేక ఇక్కడ అప్పుడు గోల్డెన్ బ్యాంక్ కంపెనీ ఉండేది. సో గాంధీ చౌదరి గారు ఉండేవాడు గుంటూరులో. ఆయన తీసుకెళ్ళి మా మామయ్య వెంకట సుబ్బయ్య గారు, తర్వాత కిలారి మనిషి ఇద్దరు కలిసి తీసుకెళ్ళి ఏసీ కాలేజీలో అప్పుడు ఎంజీ థామస్ ఉంటే ఆయన ప్రిన్సిపాల్కి ఫోన్ చేస్తే వెళ్ళి ఏసీ కాలేజీలో చేరిన తర్వాత ఫీజు కట్టిన తర్వాత నేను ఇంటికి వెళ్ళాను. అది పరిస్థితి. సార్ ఆయన చూసి మ్యాథమెటిక్స్లో మార్క్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పి డబుల్ మ్యాథ్స్లో పడేశాడు నన్ను తీసుకెళ్ళి.
ఆ రోజుల్లో రంగా గారు చేసిన ప్రయత్నమే. మరి దాన్ని ఆ రోజు నుంచి కొనసాగించి పక్కన ఒక 10 గ్రామాలకి, ఇటు ఆదిపూడి అయితేనేమనండి, అటు నూతలపాడు అయితేనేమండి, ఆ చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల్లో ఈ పర్చూరు నుంచి వెళ్ళి వారు ఈ రివర్స్ ఆస్మాసిస్ ప్లాంట్స్ పెట్టి అక్కడ సేఫ్ డ్రింకింగ్ వాటర్ని అరేంజ్ చేయటం చాలా అభినందనీయం. అది ఒక సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్గా ఉండి రోటరీ క్లబ్స్ ప్రతివి ఎక్కడో చాట ఏదో ఒక మారుమూల గ్రామంలో వారు ఈ ఆర్ఓ ప్లాంట్స్ పెట్టి ఫ్రీ డ్రింకింగ్ వాటర్ సప్లై చేయడానికి నాంది పర్చూరు ప్రాజెక్ట్ అని చెప్పని నేను సగర్వంగా తెలియజేస్తూ ఉన్నాను.